నిమ్మల రామానాయుడు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఊరువాడ కలియ తిరిగాడు. గుడిసెల్లో దూరి వారికి అన్నం వండి పెట్టాడు. చంటి పిల్లల ముడ్డి కడిగి ఓట్లడిగాడు. మహిళలు, యువతులు కనిపిస్తే మీకు 15,000, మీకు 18,000 అంటూ ఆఫర్ ఇచ్చి మొత్తానికి TDP కి ఓట్లు పడేలా చేసి గెలిచి ఏకంగా మంత్రి అయ్యాడు. అయితే నిమ్మల కేవలం ప్రజలను మాత్రమే కాదు, వైసీపీ కోసం పనిచేస్తూ ప్రాణమిచ్చిన వాలంటీర్లను కూడా మేనేజ్ చేసిన వీడియో తాజాగా బయటకొచ్చింది. రామానాయుడు అనే వాలంటీర్ వైసీపీ కోసం పనిచేస్తూ నిమ్మల ప్రచారానికి వస్తే దూరంగా ఉన్నాడు. అయినా సరే ఒరేయ్ రామానాయుడు అంటూ అతని దగ్గరకు వెళ్లి మేనేజ్ చేశాడు. కూటమి ప్రభుత్వం వస్తే మిమ్మల్ని తీసివేయం, అలాగే ఉంచుతాం, మీకు 10,000, మీకు 10,000, మీకు 10,000 అని చెప్పి నమ్మించాడు. TDP కి పనిచేయాలని నీకు భవిష్యత్తు ఇస్తానంటూ ఆశ చూపాడు. కట్ చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఇదే వాలంటీర్లకు ప్రభుత్వం ఎగనామం పెట్టేశారు. అప్పుడు నమ్మించి వాలంటీర్లను వైసీపీకి దూరం చేయించి TDP కి ఓటు వేయించేలా చేసి ఇప్పుడు దారుణంగా మోసం చేసేశారు. నిమ్మల నమ్మించి గొంతు కోసిన ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి ఇప్పుడు.
వాలంటీర్ దూర దూరంగా వెళ్ళిపోతున్నారు. రేపు పొద్దున మన ప్రభుత్వంలో ఆనందంగా ఇంకా సంతోషంగా తిరగాలి. మాకు వాలంటీర్ నువ్వేం దూరం వెళ్ళకర్లా అమ్మా,
మాకు చేయాలని పని.
అందరూ ప్రజలకు చేయండి, ఏ ఒకళ్ళ పార్టీ కాదు అది. నేను ఇప్పుడు ఇందాక అదే చెప్పా, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఇంకా పటిష్టం చేస్తాం. ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం. ఎందుకంటే 5,000 రూపాయలకి ఏమొస్తున్నాయి ఈవేళ? ఒక పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, గ్యాసు, డీజిల్, పెట్రోల్, ఆర్టీసీ అన్నీ పెరిగిపోయిన తర్వాత 5,000 రూపాయలు వాలంటీర్గా ఏమొస్తాయి మీకు? అందుకే మీ జీతం పెంచి మిమ్మల్ని కొనసాగిస్తాం. కాకపోతే మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం పార్టీ వైపుకి వెళ్ళకుండా, వాళ్ళు ఏంటంటే ఆ వైసీపీ మాయలోను వాళ్ళు ఉచ్చులో పడకుండా ప్రజల కోసం పనిచేయండి. ఖచ్చితంగా మళ్ళీ మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్లుగా ఉంటారు. జీతం పెంచిన తర్వాత నువ్వే మళ్ళీ అన్నయ్య ఇదిగో మా జీతం పెరిగింది నీ ప్రభుత్వంలో అని చెప్పి నాకే మళ్ళీ స్వీట్ పట్టుకొచ్చి, లేదా ఏదైనా గేదె అంటే ఓ జున్ను ఏదో వండి పట్టుకొచ్చి నాకు పెడతావు. ఓకేనా? ఓకే.
తమ్ముడు వినపడుతుందా?